ఇవాళ మంత్రులుగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న మల్రెడ్డి రంగారెడ్డి గారు, ఇగోండి కాంగ్రెస్ గెలిస్తే ఫార్మాసిటీ రద్దు, న్యూస్ పేపర్లు వచ్చినాయి ఇవన్నీ. ఫార్మాసిటీపై కేంద్రంతో మాట్లాడతా, దాన్ని మళ్ళా పునరాలోచన చేసుకొని క్యాన్సిల్ చేసుకోవాలని, ఎందుకంటే పర్మిషన్స్ అన్నీ కూడా వచ్చేసినాయి. అయితే ఇనిషియల్గా వీళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు, ప్రభుత్వం వచ్చిందే అబద్ధాలు చెప్పి అవన్నీ కూడా మోసాలు చేసి గ్యారంటీలు, హామీలు, డిక్లరేషన్లు ఇవన్నీ చెప్పారు, ఫార్మాసిటీ రద్దని చెప్పారు. తర్వాత కోర్టు ముంగట వచ్చింది ఈ అంశం. కానీ కోర్టు దగ్గర అబద్ధం చెప్పలేరు కదా, లేదు లేదు మేము ఫార్మాసిటీ రద్దు చేయట్లేదు, క్లస్టర్స్ తీసుకొని వస్తాము అని చెప్పారు. ఫార్మాసిటీ రద్దు చేయనప్పుడు మరి ఈ భూములను నంబర్ వన్ మీరు ఫార్మాసిటీకి ఉపయోగించాలి, లేదంటే మళ్ళా తిరిగి ఆ రైతులకన్నా ఇవ్వాలి. కానీ మీరేం చేస్తున్నారు? ఫ్యూచర్ సిటీ పేరు మీద ఫార్మాసిటీ, అక్కడ ఫార్మాసిటీని నిర్మాణం చేయాలి, కానీ రియల్ ఎస్టేట్ అక్కడనే. మీరు అంటున్న హెచ్ఐఎల్టీపీలో కాలుష్యం అని చెప్తున్న ఈ హైదరాబాద్ నగరంలో ఉన్న చెర్లపల్లి, మౌలాలి, నాచారం, జీడిమెట్ల ఇట్లా ఎన్నో కూడా ట్వంటీ టూ ఐడెంటిఫై చేశారు మీరే. ఇవన్నిటిని కూడా తరలిస్తామని చెప్తున్నారు. తరలిస్తే కాలుష్యం అంతా కూడా తరలించినట్టేనా? పోనీ అక్కడ గ్రీన్ ఇండస్ట్రీ కావడానికి ఏమన్నా ఫెసిలిటీస్ ఇవాళ వరకు నిర్మాణం చేసిర్రా? అక్కడ ఇప్పటి వరకు ఎలాంటి నిర్మాణాలు కాలేదు. ఇండస్ట్రీలు అక్కడికే వస్తాయంట, స్కిల్ యూనివర్సిటీస్ అక్కడికే వస్తాయంట, స్పోర్ట్స్ యూనివర్సిటీస్ అక్కడికే వస్తాయంట, స్టేడియంలు అక్కడికే వస్తాయంట, వంతారా జూ పార్క్ అక్కడికే వస్తుందంట, ఫిలిం సిటీ సల్మాన్ ఖాన్ గారి, అజయ్ దేవ్గన్ గారి ఫిలిం సిటీ అక్కడికే వస్తుందంట, రెసిడెన్షియల్ కాంప్లెక్స్లు, రియల్ ఎస్టేట్ కూడా అక్కడికే వస్తుందంట. అన్ని ఒక చోట ఎట్లా వస్తాయి? ఫార్మాసిటీ కోసము అనుకున్న ఇయర్ మార్క్ చేసిన ల్యాండ్స్లో మీరు వాళ్ళు అన్నీ వస్తాయనంటే నిజంగా పెట్టుబడిదారులు కూడా ఆలోచిస్తున్నారు, ఏంది ఇది, ఇది ఇంత పెద్ద కన్ఫ్యూజన్, కనీసం ఏమైనా దిమాకున్నదా వీళ్ళకి, ఏం చేస్తున్నారు వీళ్ళు అని. ఇలా ఒక క్లారిటీ లేని ఆలోచనతోని ఇది చేశారు. వాంతారా పార్క్తోని మీరు ఎన్నో ఎకరాలు, వెయ్యి ఎకరాలని అనుకుంటున్నారు మీరు, కొత్త జూ పార్కు మొత్తం అది వాళ్ళకి అప్పచెప్పడానికి. అంబానీ గారు, రాహుల్ గాంధీ గారు పొద్దున్న లేస్తేనేమో అంబానీ అదానీని తిట్టబట్టే, భూములు వీళ్ళకే ఇస్తారా, మొత్తం వీళ్ళ చేతిలోనే పెడతారా, మోనోపలి ఎయిర్పోర్ట్లు వీళ్ళకేనా, పోర్ట్లు వీళ్ళకేనా, మైనింగ్లు వీళ్ళకేనా అని రాహుల్ గాంధీ గారు ప్రశ్నిస్తారు. ఇగోండి జైరాం రమేష్ గారు, జాతీయ కీలక నాయకుడు, వారి ట్వీట్ ఇది వాంతారా మీద, వాంతారాను అపోజ్ చేస్తూ.
అగ్రిమెంట్ని అపోజ్ చేస్తూ ఏమన్నారంటే, such an agreement entered into such a hush hush manner raises many questions that need to be clarified in a transparent manner. Zoos, national parks, tiger and other reserves and sanctuaries are all public services and must never be privatized in any form. Private వ్యక్తులు జూ పార్కులు, ఫారెస్ట్లు ఇవన్నీ నడపొద్దు, నేషనల్ పార్క్స్ నడపొద్దు, కేవలం ప్రభుత్వాలే నడపాలని మీ జైరాం రమేష్ గారు అంటున్నారు. ఇవాళ రాహుల్ గాంధీ గారిని, ఈ జైరాం రమేష్ గారిని అడుగుతున్నాం మేము, కళ్ళకు గంతలు కట్టుకున్నారా మీరు? లేదు మీకు మళ్ళా మా కంటి వెలుగు స్కీమ్ వస్తే మళ్ళా మీకు కళ్ళద్దాలు ఇమ్మంటారా? తెలంగాణలో ఏమవుతుందో చూస్తున్నారా లేదా? రాహుల్ గాంధీ ఏ ముఖం పెట్టుకొని అంబానీ అదానీ అని అంటున్నాడు? సూటిగా రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలి. He's an hypocrite. Rahul Gandhi is a double standard person. నీ ముఖ్యమంత్రి ఇక్కడ కూర్చొని కరణ్ అదానీని పక్కన పెట్టుకొని ఆయనతో పాటు ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నాం, మేము భూములు ఇస్తున్నాం, మేము.